హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. ఈరోజు నుండి మరొక కొత్త కథతో మీ ముందుకు వచ్చాం. అది ఏంటంటే ప్రేమ పగ. రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఒకరిది ప్రేమ, మరొకరిది పగ. మరి ఆ ప్రేమ గెలుస్తుందా లేక పంతంతో పగ తీరుతుందా అనేది ఈ స్టోరీలో తెలుసుకుందాం. ఇక ఆ స్టోరీలోకి వెళ్తే అతను కంగారుగా లోపలికి పరిగెత్తుతున్నాడు. అదొక మానసిక వికలాంగుల హాస్పిటల్. అతను వెళ్ళేసరికే ఒక ఆమెకు అప్పుడే మత్తు ఇంజెక్షన్ చేసి ఆవిడని మంచానికి కడుతున్నారు. ఆవిడని ఆ పరిస్థితుల్లో చూడగానే అతను కన్నీటి పర్యంతమయ్యాడు. ఆమె దగ్గరగా వెళ్ళి అత్త అంటూ ఆవిడ చేతిని పట్టుకొని తల నిమురుతున్నాడు. అప్పటికే ఆవిడ ఇంజెక్షన్ ప్రభావంతో నిద్రపోతుంది. డాక్టర్ అతని వెనకాలే వచ్చి కామ్ డౌన్ మిస్టర్ మాధవ్ అని అతని భుజంపై చేయి వేశాడు. అతని కళ్ళు తుడుచుకొని వెనక్కి తిరిగి ఇంకా ఇలా ఎన్ని రోజులు డాక్టర్ అన్నాడు. నీ ప్రశ్నకు నా దగ్గర కూడా సమాధానం లేదు మాధవ్. ఆవిడ ఆ టైంలో చాలా ఓవర్ డోస్ తీసుకోవడం వల్ల అవి బ్రెయిన్పై చాలా ఎఫెక్ట్ చూపించాయి. మీరే చూస్తున్నారుగా, ఆవిడ తన దగ్గరికి కూడా ఎవరిని రానివ్వడం లేదు. ఎప్పుడు కృష్ణ కృష్ణ అంటూ ఆ పేరునే కల్వరిస్తుంది అన్నాడు. ఆ మాట వినగానే అతని కళ్ళు కోపంతో ఎర్రబడిపోయాయి. చూడండి, నేను మీకు ఎప్పుడు చెప్పే మాట ఇప్పుడు చెప్తున్నా. మీరెంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆ కృష్ణ ఎవరో తెలుసుకుని అతన్ని తీసుకురండి. లేదంటే ఆవిడకి మనం ఎంత ట్రీట్మెంట్ చేసినా వేస్ట్. ఆమెకి అసలైన మెడిసిన్ ఆ పేరు గల మనిషి మాత్రమే అన్నాడు డాక్టర్. ఆయన మాటల్ని వింటూ మాధవ్ తన పిడికిలు బిగించి తప్పకుండా డాక్టర్, నేను కూడా చాలా ప్రయత్నిస్తున్నాను, అతను నా చేతికి ఎప్పుడు చిక్కుతాడా అని అన్నాడు కొంచెం కోపంగా. డాక్టర్ ముఖంలో మారుతున్న భావాలని గమనించి అదే డాక్టర్, ఎప్పుడు దొరుకుతాడా అని చూస్తున్నా అన్నాడు. ఓకే మాధవ్, నేను ఇక రౌండ్స్కి వెళ్ళాలి, మనం మళ్ళీ కలుద్దాం అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. డాక్టర్ వెళ్ళగానే మాధవ్ ఆమె బెడ్ పక్కన చైర్లో కూర్చున్నాడు. ఆమె నిద్రలో కూడా కృష్ణ అంటూ కలవరిస్తూనే ఉంది. ఇప్పటికే చాలా అలసిపోయావత్తా, ఇక పడుకో అంటూ కృష్ణ ఒక్కసారి నువ్వు ఎక్కడున్నా నిన్ను వెతికి పట్టుకుని నువ్వు మాతకి చేసిన దానికి వడ్డీతో సహా నీకు కలిపి ఇచ్చేస్తాను అనుకున్నాడు. అప్పుడే అతని ఫోన్ రింగ్ అవ్వడంతో ఎవరా అని చూస్తే స్క్రీన్ పైన డాడీ అని ఉంది. వెంటనే లిఫ్ట్ చేసి చెప్పండి డాడ్ అన్నాడు. ఎలా ఉందిరా నా రాధకి అన్నారు ఆయన బాధగా.
కొత్తగా ఏముంటుంది డాడ్, ఎప్పటిలాగే ఇంజెక్షన్ చేసి పడుకోబెట్టారు అని. మీరు వెళ్ళిన పని ఏమైంది, సక్సెస్ అయ్యామా అన్నాడు ఆశగా. లేదు నాన్న, ఇక్కడ కూడా పనవ్వలేదు, చూద్దాం ఇంకా ఎన్ని రోజులు మన నుంచి తప్పించుకుంటాడో అని. నేను ఇంటికి వెళ్తున్నాను మాధవ్, నువ్వు కూడా తొందరగా రా, నీతో ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అన్నారు. సరే నాన్న అని మరొకసారి ఆమెను చూసి అక్కడున్న సిబ్బందికి మరిన్ని జాగ్రత్తలు చెప్పి వెళ్ళాడు. ఇక అదొక అందమైన పల్లెటూరు. ఉదయం సూర్యకిరణాల వెలుగులతో పచ్చని పైర్లతో స్వాగతం చెప్తుంది అందరికీ. ఆ ఊర్లో అందమైన అల్లరి పిల్ల సత్య. అందం అమాయకత్వం కలగలిపి మేలిమి బంగారు ఛాయలో మెరిసిపోతూ మహాలక్ష్మిలా ఉంటుంది మన సత్య. సత్య ఆ ఊరు చివర ఉన్న చెరువు దగ్గర ఉయ్యాలలో ఊగుతూ ఉండగా తన స్నేహితురాలు కరుణ ఆనందంగా పరిగెత్తుకుంటూ వచ్చింది. తనని చూసి ఊగడం ఆపి ఏమైందే అని అడిగింది. కరుణ నవ్వుతూ, సత్య నువ్వు అనుకున్నది సాధించావే అంటూ తనని పట్టుకొని ఊపుతుంది. తన మాటలు అర్థం కాక ఏం చెప్పాలనుకుంటున్నావో సరిగ్గా చెప్పవే అంది సత్య. చెప్పడం కాదే చూపిస్తాను అని తన చేతిలో ఒక కవర్ పెట్టింది. దానిని తెరిచి చూసిన సత్య ముఖం ఆనందంతో వెలిగిపోయింది. కరుణ, నాకు చాలా సంతోషంగా ఉంది అని ఆమెను హత్తుకుని, చాలా thanks కరుణ, చాలా చాలా thanks అంది. ఇందులో నేను చేసిందేముందే, అంతా నీ కష్టమే కదా అంది. లేదే, నేను కష్టపడి చదివినా ఇప్పుడు ఇదంతా చేసింది నువ్వేగా అంది. సంతోషం పట్టలేక సత్యకి కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. కరుణ వాటిని తుడుస్తూ, ముందు ఈ విషయం అంకుల్కి చెప్పావా అంది. అవునే, ఈ సంగతి తెలిస్తే నాకంటే ఎక్కువగా నాన్న సంతోషిస్తారు, నేను ఇప్పుడే ఆయనకి ఈ విషయం చెప్పాలి దా అంటూ కరుణ చేయి పట్టుకుని తీసుకెళ్ళింది. సత్య పరిగెత్తుకుంటూ వెళ్ళేసరికి తన తండ్రి గేదెలకు గడ్డి పెడుతున్నాడు. ఆయన వెనకే వెళ్ళి నాన్న అంటూ పిలిచింది. వెనక్కి తిరిగి కూతురి ముఖంలో సంతోషం కనిపిస్తుంటే, నా బంగారు తల్లి ఏంటి ఇంత ఆనందంగా ఉంది అని అడిగారు. ఆనందం అంటే మామూలుగా కాదు నాన్న, నువ్వు ఈ న్యూస్ విన్నావంటే ఎగిరి గంతేస్తావంటూ ఆ కవర్ని ఇస్తుంది. ఆయన అది చూసి సంతోషంతో ఒక్కో మాట కూడగలుపుకొని, అంటే నా బంగారం డాక్టర్ అయిపోయింది, అలానే తనకి మంచి హాస్పిటల్ నుంచి ఆఫర్ కూడా వచ్చింది అన్నాడు. అవును నాన్న, ఇన్ని రోజులు మనం కన్న కల ఈరోజు నెరవేరింది అంటూ తండ్రిని హత్తుకుంది. వాళ్ళిద్దరి మధ్య ఉన్న అనుబంధాన్ని కరుణ ముచ్చటగా చూస్తూ ఉండిపోయింది. ఆయన సత్యను వదిలి ఉండు తల్లి అని లోపలికి వెళ్ళి చక్కెర తీసుకొచ్చి తన నోటిలో వేశారు. ఏంటంకుల్ ఇంత పెద్ద శుభవార్త చెప్తే కేవలం చక్కెరతో సరిపెడుతున్నారు అంది కరుణ.
ప్రస్తుతానికి దీంతో సర్దుకోమ్మా, సాయంత్రం మీకు ఇష్టమైనవన్నీ చేస్తాను అన్నాడు మోహన్, సత్య తండ్రి. ఇక నాన్న సాయంత్రం మీరు కాదు నేను వంట చేస్తాను అంది సత్య. నీకెందుకు తల్లి శ్రమ, నేనున్నాను కదా అన్నారు మోహన్. ప్లీజ్ నాన్న అంది ముద్దుగా. సరే తల్లి, నీ ఇష్టం అన్నారు. ఇంతలో బయట నుంచి మాస్టారు అని పిలవడంతో వస్తున్నా అంటూ వెళ్ళారు. మోహన్ ఆ ఊర్లో ఉన్న స్కూల్కి హెడ్ మాస్టర్. చిన్నప్పటి నుంచే సత్య తండ్రి సహాయంతో అన్నింటిలో మంచిగా రాణిస్తూ చదువుల సరస్వతిగా పేరు సంపాదించుకుంది. తన 10వ తరగతి అయిన తర్వాత తన మనసులో డాక్టర్ చదవాలన్న కోరికను తండ్రితో చెప్పి మెడిసిన్ కంప్లీట్ చేసింది. ఇప్పుడు కరుణకు తెలిసిన వాళ్ళ ద్వారా హాస్పిటల్లో జూనియర్ డాక్టర్గా జాబ్ వచ్చింది. వచ్చిన వాళ్ళతో మాట్లాడొచ్చారు. ఏమైంది అంకుల్, సర్పంచ్ గారు వచ్చారు అని అడిగింది కరుణ. మన స్కూల్కి చిన్న చిన్న మరమ్మతులు చేయించాలనుకున్నాం కదా, ఆ విషయం మాట్లాడడానికి వచ్చారు అన్నాడు. హో, మరి డబ్బులు సరిపోతాయా నాన్న అని అడిగింది సత్య. లేదమ్మా, మన ఊరి సమస్యలు పేపర్లో చూసి ఎవరో మంచి మనసుతో ఆ ఖర్చంతా ఆయన పెట్టుకుంటానన్నారంట అన్నాడు. అవునా, ఈ రోజుల్లో కూడా ఇలాంటి వారు ఉన్నారా నాన్న అంది. అవును తల్లి, ఇంకా ఈ సమాజంలో మంచితనం బ్రతికున్నది అంటే ఇలాంటి వాళ్ళ వల్లే అని. చెప్పడం మర్చిపోయాను, ఆయన తొందరలోనే వచ్చి దగ్గరుండి చేయిస్తారంట, అందుకని అతను ఇక్కడ ఉన్నన్ని రోజులు మన ఇంట్లోనే ఉంటారని చెప్పాను అన్నాడు సత్య ఏమంటుందోనని. అవునా, వెరీ గుడ్ నాన్న, ఆయన మన ఊరికి ఇంత మేలు చేస్తున్నారంటే మనం కూడా ఆయనని బాగా చూసుకోవాలి కదా, మీరు ఇక్కడే ఉండమని మంచి పని చేశారు అంది. అప్పటి వరకు సత్యని అడగకుండా మాట ఇచ్చాను అని విచారిస్తున్న మోహన్ ఆ మాట వినగానే అమ్మయ్య అనుకున్నారు. సరే తల్లి, నేను స్కూల్కి వెళ్తున్నాను, సాయంత్రం తొందరగా వచ్చేస్తాను, నీకోసం అక్కడ అన్నీ వండి పెట్టాను, టైంకి తిను అని చెప్పేసి వెళ్ళిపోయారు మోహన్. తండ్రి వెళ్ళాక మరొకసారి తన జాయినింగ్ లెటర్ని చూసుకుని మురిసిపోయింది సత్య. ఇక అక్కడ డాడ్ ఎందుకని తొందరగా రమ్మన్నారు, ఏంటంత ఇంపార్టెంట్ విషయం అని ఆలోచిస్తూనే ఇంటికి చేరుకున్నాడు మాధవ్. కాలింగ్ బెల్ మోగ్గానే తలుపు తీసింది అతని తల్లి తులసి. చెరగని చిరునవ్వుతో మహాలక్ష్మిలా ఉన్న ఆవిడని చూడగానే మాధవ్ మనసంతా ప్రశాంతంగా మారిపోయింది. దా నాన్న, అక్కడే ఆగిపోయావే అంది తులసి. లోపలికొస్తూ ఆవిడ భుజం చుట్టూ చేతులు బిగించి, మా నీకొక విషయం తెలుసా అన్నాడు. ఏంటి నాన్న అది అంది. నీలో ఏదో మ్యాజిక్ ఉందమ్మా, ఎన్ని టెన్షన్స్తో ఇంటికి వచ్చినా సరే నిన్ను చూస్తే చాలు అన్నీ మర్చిపోతామన్నాడు. ఆహా, ఏంటి నా బంగారు కొండ పొద్దున్నే అమ్మకి సోప్ వేస్తున్నాడు అంది తులసి కొడుకు చెంప నిమురుతూ. మీ ఆడవాళ్ళు ఎప్పుడు ఇంతేనామా, నిజాలు చెప్తే అస్సలు నమ్మరే అన్నాడు. మీ ఆడల్లా ఎంతమందికి చెప్పావురా ఇలా అంది సాగదీస్తూ. బాబోయ్, ఏదో ఫ్లోలో వచ్చింది మా బాబు, దానికే నువ్వు ఏదేదో ఊహించేయకు అన్నాడు.
నా కొడుకు గురించి నాకు తెలియదా? మాటకే కాదు, నిజంగా నా బంగారంరా నువ్వు అని, కాకపోతే ఒక డౌట్ అంది. మళ్ళీ ఏంటి మా అన్నాడు. రేపు నీ పెళ్ళయ్యాక కూడా ఇలానే అంటావా, లేక నీ పెళ్ళాం వచ్చిందని మాట మార్చేస్తావా అంది. రేపు కాదు, ఎల్లుండి కాదు, ఎప్పుడైనా సరే ఇదే నా మాట అన్నాడు. అదే చూద్దాంలే అని నవ్వుతూ, ఆ నాన్న మీ డాడీ నీకోసం వెయిట్ చేస్తున్నారు పద అంది. హా మామ్, నీతో మాట్లాడుతూ నేను మర్చిపోయాను, ఇంతకీ డాడీ ఎక్కడున్నారు అన్నాడు. మీ నానమ్మ గదిలో ఉన్నారు, దా నాన్న అని ఇద్దరూ కలిసి వెళ్ళారు. ఆ గదిలో ఒక 60 సంవత్సరాల పెద్ద ఆవిడ మంచంపై లేవలేని స్థితిలో ఉంది. ఆవిడ చేతిని పట్టుకుని మాట్లాడుతూ ఉన్నాడు ఆమె కొడుకు రాజారాం. లోపలికి వెళ్ళి డాడ్ అని పిలిచాడు. కొడుకుని చూసి రమ్మని సైగ చేసి, అమ్మా చూడు నీకోసం ఎవరొచ్చారో అన్నాడు రాజారాం. అతని మాటలు విని మనవడి వైపు చూసి కంటతడి పెట్టుకుంది జానకమ్మ, మాధవ్ నానమ్మ. నాని ఏంటిది చిన్నపిల్లలా అంటూ కన్నీళ్లు తుడిచి, ఇప్పుడు ఏమైందని ఇలా అన్నాడు. మాధవ్ రేపు తాతయ్య గారి సంవత్సరీకం అన్నాడు రాజారాం. అప్పటి వరకు నాని ఎందుకో డల్గా ఉందనుకున్న మాధవ్కి అసలు కారణం తెలిసేసరికి అతనికి కూడా మనసు భారంగా మారిపోయింది. నాని తాతయ్య గురించి దిగులు పడకు, నీకు మేమందరం ఉన్నాం కదా అన్నాడు మాధవ్ ఆవిడకి భరోసా ఇస్తూ. మీ నాని దిగులు అంతా మీ అత్త గురించే నాన్న, కదలలేని పరిస్థితిలో ఉన్న తల్లి మనసు కదా అన్నాడు. అత్త గురించి నువ్వేం టెన్షన్ పడొద్దు నాని, నేను ఎప్పుడే చూసి వస్తున్నాను, బాగానే ఉంది, తొందరలోనే కోలుకుంటుంది అని చెప్పారు అన్నాడు ఆవిడకి అబద్ధం చెప్తూ. జానకమ్మకి తెలుసు ఈ మాటలు కేవలం ఆవిడని తృప్తిపరచడానికే అని. అది సరే మాధవ్, మీ నాని ఏదో చెప్పాలనుకుంటుంది నీతో అన్నాడు రాజారాం. అవునా నాని, ఏంటది అని అడిగాడు. ఆవిడ నెమ్మదిగా మాటలు కూడా కలుపుకొని, నువ్వు చైర్మన్ కావాలి అంది. ఆ మాట విని షాక్ అయ్యాడు మాధవ్. డాడ్ ఉండగా నేను చైర్మన్ ఏంటి అన్నాడు. లేదు నాన్న, ఇది మీ తాతయ్య గారి ఆఖరి కోరిక, ఆయన తర్వాత నువ్వే ఈ చైర్మన్ సీట్లో కూర్చోవాలి అని అన్నాడు రాజారాం. కానీ డాడ్ అని అంటుంటే జానకమ్మ ఒప్పుకోమన్నట్టుగా అతని చేతిని గట్టిగా పట్టుకుంది. మాధవ్ తల్లిదండ్రుల వంక చూశాడు. వాళ్ళు ప్లీజ్ అన్నట్టుగా బ్రతిమలాడుతుంటే సరే అన్నాడు. ఆ మాట వినగానే జానకమ్మ ఎంతగానో సంతోషించింది. మనవడిని దగ్గరికి తీసుకొని నుదుటిపై ముద్దు పెట్టుకుంది. సరే నాన్న, రేపు తాతయ్య గారి కార్యక్రమం అయిపోగానే నువ్వు అన్ని బాధ్యతలు తీసుకోవాలి అన్నాడు తన తండ్రి. ఓకే డాడ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మాధవ్.
కొడుకు ముఖంలో దిగులు చూసి తన వెనుకే వెళ్ళింది తులసి. అక్కడ బాల్కనీలో కూర్చుని ఆలోచిస్తున్న మాధవ్ పక్కనే భుజంపై చేయి వేసి, ఏమైందన్నా, ఎందుకలా ఉన్నావు అని అడిగింది. ఏం లేదమ్మా, నేను అప్పుడే చైర్మన్ పదవికి తగిన వాడినా? నా మీద మీ అందరికీ అంత నమ్మకం ఉందా అన్నాడు. ఆవిడ మాధవ్ తల నిమురుతూ, మా అందరికీ నీ మీద పూర్తి నమ్మకం ఉంది నాన్న, అందుకే మీ తాతయ్య గారు ఆయన తర్వాత నువ్వే దానికి తగిన వాడివని చెప్పారు. అయినా నీకు అన్నీ తెలుసు కదా, నువ్వేదైనా సాధించగలవు. నా కొడుకు ప్రయత్నం చేయకుండా పారిపోయేంత పిరికివాడు కాదు అంది తులసి. సరేమా, మీ అందరికీ ఇష్టమైతే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, నేను మీ అందరి నమ్మకాన్ని నిలబెడతాను అన్నాడు. అది నా కొడుకంటే. అయినా ఎప్పుడు మీ నాన్నగారు నీ వెన్నంటే ఉంటారు కదా, ఇంకా ఎలాంటి ఆలోచనలు చేయకుండా ప్రశాంతంగా ఉండు అంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.